హాయ్, హలో అందరికీ. అందరూ ఎలా ఉన్నారు? ఈ రోజు నుంచి నేను చేసే వీడియోస్లో నేను మర్చంట్ నేవీలో ఎలా జాయిన్ అయ్యాను, నేను ఎక్కడ ట్రైనింగ్ చేశాను, ఇప్పటి వరకు ఏ ఏ షిప్స్లో పనిచేశాను, ఎన్ని దేశాలు తిరిగానో చెప్తాను. లేట్ చేయకుండా వీడియోలోకి అయితే వెళ్ళిపోదాం.
3, 2, 1.
నేను 2010లో బీకామ్ కంప్లీట్ చేశాను. డిగ్రీ అయ్యాక జాబ్ చేద్దామని డిగ్రీ చేస్తూ ఉన్నప్పటి నుంచే గవర్నమెంట్ జాబ్స్కి అప్లై చేసి ఎగ్జామ్స్ వేస్తే రాస్తూ ఉండేవాడిని. డిగ్రీ అయ్యాక కూడా జాబ్ చేద్దామని ఎగ్జామ్స్ రాస్తూ ఉన్నప్పుడు మా రిలేటివ్, నాకు మావయ్య అవుతారు, ఆయన మర్చంట్ నేవీలో జాబ్ చేసి రిటైర్ అయ్యారు. ఆయన నన్ను షిప్లో జాబ్ చేస్తావా అని అడిగారు. నేను చేస్తాను అని చెప్పాను. ఆయన నా 10th mark list, passport size photo తీసుకొని Munshi Maritime Academy Goa entrance ఎగ్జామ్కి అప్లై చేశారు. అప్లై చేసిన 2 నెలల తర్వాత ఎంట్రన్స్ ఎగ్జామ్కి నాకు కాల్ లెటర్ వచ్చింది. కాల్ లెటర్తో ఎగ్జామ్ కోసం ముంబై వెళ్ళాను. అక్కడికి వెళ్ళాక తెలిసింది ఎగ్జామ్ లోనావాలాలో అని. నెక్స్ట్ డే మార్నింగ్ 10కి అయితే ఎగ్జామ్. మేము ముంబై నుంచి మార్నింగ్ బయలుదేరి లోనావాలా అయితే ఎగ్జామ్ కోసం వెళ్ళాం. ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి వెళ్ళి చూస్తే 400 సీట్లకి 2 నుంచి 3 వేల మంది ఎగ్జామ్ రాయడానికి అయితే వచ్చారు. నా ఎగ్జామ్ 10 నుంచి 11 గంటల వరకు అయితే అయ్యింది. అయ్యాక రిజల్ట్ కోసం సాయంత్రం వరకు అయితే అక్కడే వెయిట్ చేశాం. కానీ రిజల్ట్ నెక్స్ట్ డే మార్నింగ్ చెప్తాం, రేపు మార్నింగ్ ఇక్కడికి రావాలి అని చెప్పి పంపించేశారు. మేము తిరిగి ముంబై వెళ్ళిపోయాం. నెక్స్ట్ డే మార్నింగ్ మళ్ళీ లోనావాలా రిజల్ట్ కోసం ఎగ్జామ్ సెంటర్ దగ్గరికి అయితే వెళ్ళాను. మార్నింగ్ 10కి రిజల్ట్ అయితే అనౌన్స్ చేశారు. నేను ట్రైనింగ్కి సెలెక్ట్ అయ్యాను. సెలెక్ట్ అయిన వాళ్ళందరినీ ఒకవైపు ఉంచి వాళ్ళ డాక్యుమెంట్స్ మొత్తం అయితే చెక్ చేశారు. అది అయ్యాక నెక్స్ట్ డే ముంబైలో మెడికల్ చెకప్ చేసుకోవాలని చెప్పి మమ్మల్ని అక్కడి నుంచి పంపించేశారు. మేము లోనావాలా నుంచి ముంబైకి సాయంత్రం కల్లా అయితే వచ్చేసాం. నెక్స్ట్ డే మెడికల్ చెకప్ అయ్యాక ట్రైనింగ్ ఫీజు డీడీ తీసుకొని ఉంచుకొని ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్కి వెళ్ళాక జాయినింగ్ రోజు ఆ డీడీలు అక్కడ ఇవ్వమని అయితే చెప్పారు. ట్రైనింగ్ జూలై 1 స్టార్ట్ అవుతుంది, దానికి 2 రోజుల ముందు అయితే ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో రిపోర్ట్ చేయమని చెప్పారు. నేను జూన్ 29న ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్లో రిపోర్ట్ చేశాను. ముందు ఆఫీస్లో సర్టిఫికేట్స్ చెక్ చేసి మొబైల్స్ అయితే తీసుకున్నారు. అక్కడ మొబైల్స్ అలౌ లేదంట. ఈ 2 రోజులు మాకు బుక్స్, యూనిఫామ్స్ ఇచ్చి అలాగే క్లాస్ రూమ్స్, క్యాంపస్ మొత్తం అయితే చూపించారు.
జూలై 1, 2011 నుంచి మా ట్రైనింగ్ అయితే స్టార్ట్ అయింది. మా ట్రైనింగ్ ఇన్స్టిట్యూట్ పేరు నూసీ మెరిటైమ్ అకాడమీ. ఇది గోవాలో అయితే ఉంది. మా ట్రైనింగ్ జూలై 1 నుంచి డిసెంబర్ 24th వరకు అయితే జరిగింది. మా ఇన్స్టిట్యూట్లో మొత్తం 200 మంది అయితే ఉండేవాళ్ళం. మన తెలుగు వాళ్ళు నాతో కలిపి ఆరుగురు అయితే ఉండేవారు. మాకు రోజు ఉదయం 5:30కి అయితే విజిలేసేవారు. మాకు 6 గంటల నుంచి 7 గంటల వరకు టీటీ అయితే ఉండేది. 7 నుంచి 7:30 క్లీన్ షిప్ ఉండేది. 8 నుంచి 8:30 వరకు బ్రేక్ఫాస్ట్, 8:30 నుంచి 8:50 వరకు మార్చ్ ఫాస్ట్, 8:50 నుంచి 9 వరకు ప్రేయర్ అయ్యేది. 9 నుంచి 12:50 వరకు కంటిన్యూగా క్లాసెస్ అయితే అయ్యేవి. 12:50 నుంచి 1:20 వరకు అయితే లంచ్ టైం. 1:20 నుంచి 2 గంటల వరకు క్లాస్లో కూర్చొని చదువుకోవాలి. 2 నుంచి 5 గంటల వరకు కంటిన్యూగా ప్రాక్టికల్స్ అయితే జరిగేవి. సాయంత్రం 5:30 నుంచి 6:30 వరకు అయితే గేమ్స్ ఉండేది. 6:45 నుంచి 7:30 వరకు అయితే డిన్నర్ టైం. 7:30 నుంచి 9:30 వరకు మళ్ళీ స్టడీ అవర్ క్లాస్ రూమ్లో అయితే ఉండేది. 10 గంటలకైతే లైట్స్ ఆఫ్ చేసేసేవారు. ట్రైనింగ్ కొత్తలో ఏమీ అర్థమయ్యేది కాదు. సబ్జెక్ట్స్ అంతా డిఫరెంట్గా ఉండేది. అందులోని ఇన్స్ట్రక్టర్స్ అందరూ ఎక్స్ నేవీ వాళ్ళు. రూల్స్ మాత్రం చాలా స్ట్రిక్ట్గా అయితే ఉండేవి. ఏదైనా తప్పు చేస్తే పనిష్మెంట్స్ చాలా ఎక్కువగా అయితే ఇచ్చేవారు. మాకు మాత్రం మర్చంట్ నేవీ కాదు, ఇండియన్ నేవీ ట్రైనింగ్ చేస్తున్నామేమో అని అయితే అనిపిస్తూ ఉండేది. నెలకు ఒకసారి ఫస్ట్ సండే అయితే కామన్ షోర్ లీవ్ ఉండేది. మిగతా సండేస్ ఎవరైతే ఇంటర్నల్ ఎగ్జామ్స్లో పాస్ అవుతారో వాళ్ళకు మాత్రమే పాస్ పర్సంటేజ్ బట్టి 2 గంటలు, 4 గంటలు, 6 గంటలు, 8 గంటలు అని షోర్ లీవ్ అయితే ఇచ్చేవారు. ప్రతి నెల ఇంటర్నల్ ఎగ్జామ్ పెట్టేవారు. నాటికల్, ఇంజనీరింగ్ అని అయితే 2 సబ్జెక్ట్స్ ఉండేవి. పేపర్ అయితే చాలా కష్టంగా అయితే ప్రిపేర్ చేసి ఇచ్చేవారు. నేను ప్రతి నెల ఇంజనీరింగ్లో పాస్ అయ్యి నాటికల్ ఎగ్జామ్లో అయితే ఫెయిల్ అయ్యేవాడిని. అంటే నేను నెలకి ఒక్క సండే మాత్రమే బయటికి వెళ్ళేవాడిని. అలాగే ఇంట్లో వాళ్ళతో మాట్లాడాలి అంటే ఇన్స్టిట్యూట్ మొత్తానికి క్యాంటీన్ దగ్గరలో అయితే ఒక కాయిన్ బాక్స్ అయితే ఉండేది. జాయినింగ్ కొత్తలో అయితే నేను కాయిన్ బాక్స్ నుంచి అయితే ఫోన్ చేసి మాట్లాడేవాడిని. రోజు సాయంత్రం క్లాసెస్ అయిపోయి రూమ్కి వచ్చేసాక అందరూ వెళ్ళి అయితే కాయిన్ బాక్స్ దగ్గర ఫోన్ మాట్లాడడానికి అయితే లైన్ కట్టేవారు.
తర్వాత నుంచి కాయిన్ బాక్స్ దగ్గర పెద్ద లైన్లు ఉంటున్నాయని చెప్పి నేను ఫస్ట్ సండే బయటికి వెళ్ళేటప్పుడు అయితే ఇంటికి ఫోన్ చేసి మాట్లాడుతూ ఉండేవాడిని. చాలామంది దొంగతనంగా బయట నుంచి అయితే మొబైల్స్ దాచుకొని తెచ్చుకుంటూ అయితే ఉండేవారు. ఇన్స్టిట్యూట్లో ఎప్పుడు పడితే అప్పుడు మొబైల్స్ కోసం అని చెప్పి బ్యాగులు, లాకర్లు, మొత్తం మా సామాన్లన్నీ అయితే చెక్ చేసేవారు. ఒకవేళ మొబైల్ దొరికితే ఎవరి మొబైల్ని వాళ్ళతోనే చేతిలో సుత్తిచ్చి పగలగొట్టించేసేవారు. ఎందుకు ఇక్కడ రూల్స్ ఎంత స్ట్రిక్ట్గా ఉండేవో అర్థమయ్యేది కాదు. ఇన్స్ట్రక్టర్స్ని అడిగితే, ఇప్పుడు కాదు, మీరు షిప్కి వెళ్ళేటప్పుడు అర్థమవుతుంది మీకు ఇక్కడ రూల్స్ ఎంత స్ట్రిక్ట్గా ఎందుకు ఉండేవా అని అనేవారు. ట్రైనింగ్కి వెళ్ళేటప్పుడు నాకు హిందీ కూడా మాట్లాడడం రాదు. ఓన్లీ ఇంగ్లీష్ మాట్లాడుతూనే మేనేజ్ చేస్తూ ఉండేవాడిని. స్లోగా స్లోగా అయితే హిందీ మొత్తం 3 నెలల్లో నేర్చుకున్నాను. ఎలాగోలా కష్టపడి ట్రైనింగ్ మొత్తం కంప్లీట్ చేసుకొని డిసెంబర్ 26, 2011లో అయితే ఇంటికి వచ్చాను. మళ్ళీ సర్టిఫికేట్స్ కలెక్ట్ చేసుకోవడానికి 2012 మేలో అయితే ఇన్స్టిట్యూట్కి వెళ్ళి సర్టిఫికేట్స్ అయితే కలెక్ట్ చేసుకొని, అక్కడి నుంచి ముంబై వెళ్ళి నూసీ ఆఫీస్లో సిడిసి కలెక్ట్ చేసుకొని ఇంటికి అయితే వచ్చేసాను. మిగతాది నెక్స్ట్ వీడియోలో చెప్తాను. బాయ్ బాయ్, నెక్స్ట్ వీడియోలో కలుద్దాం.
ఈ వీడియో నచ్చితే వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. పక్కనున్న సబ్స్క్రైబ్ బటన్ ప్రెస్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్స్ ఆన్లో ఉంచుకోవడం ద్వారా నేను చేసే ప్రతి వీడియో నోటిఫికేషన్ రూపంలో మీ వరకు చేరుకుంటుంది. మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ని ఫాలో అవ్వండి.